ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం నందు మనం ఇప్పుడు చూస్తున్నటువంటిది బెంగళూరు బాగేపల్లి హిందూపూర్ వెళ్ళేటువంటి దారండి. ఎంపీడీఓ ఆఫీస్ దగ్గర ఉన్నాం. మరి మనకి కదిరి ప్రాంతంలో కదిరి ప్రజలకి దీర్ఘకాలంగా మనం కదిరి ప్రజల యొక్క పోరాట ఫలితము, కదిరిలో ప్రజా సంఘాలు కావచ్చు, ఆల్ పొలిటికల్ పార్టీస్ ప్రజా ప్రతినిధులు కూడా అందరూ కూడా ముక్తకంఠంతో కదిరి ప్రాంతానికి ఖచ్చితంగా రింగ్ రోడ్డు లేదంటే బైపాస్ రోడ్డు కావాలి అనేటువంటి ఆలోచన విధానంతో రూపాంతరం చెందినటువంటిదే ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది ఈ యొక్క బైపాస్ రోడ్డు అండి. మరి ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది మనము ఉదాహరణకి కోలేపల్లి దగ్గర ప్రారంభమయ్యేటువంటి గోవా టు చెన్నై జాతీయ రహదారి దగ్గర నుండి మరి మనం అక్కడ నుండి ఒకసారి చూసుకుంటూ వస్తే గతంలో దపదపలుగా చూపించుకుంటూ వస్తున్నాం. దాంట్లో భాగంగా మరొకసారి మీ ముందుకి ఈ యొక్క బైపాస్ రోడ్డు తీసుకొస్తున్నామండి. మరి ముఖ్యంగా ఈరోజు విషయం ఏంటంటే ఎంపీడీఓ ఆఫీస్ దగ్గర మనం గతంలో చూసాం. ఎంపీడీఓ ఆఫీస్ ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది ఎంపీడీఓ ఆఫీస్ అండి, మన కదిరి రూరల్ సంబంధించినటువంటిది. మరి అలాగే పక్కన డిఎస్పీ గారి ఆఫీసు, మరి అలాగే ఆర్డీఓ గారి ఆఫీస్ పక్కన ఉన్నటువంటిది. మరి ఇక్కడ ఉన్నటువంటి ఈ బ్రిడ్జ్ అనేటువంటిది మనకి ఈ యొక్క బైపాస్ రోడ్ లో భాగంగా మనకి ప్రజలకు అందుబాటులోకి వచ్చినటువంటిది ఎంపీడీఓ ఆఫీస్ దగ్గర. మరి గతంలో మనం ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతున్నటువంటిది బ్రిడ్జ్ నిర్మాణ దశలో ఉన్నటువంటి పరిస్థితులు చాలా సార్లు మనం చూపించాం. మరి బ్రిడ్జ్ పూర్తి అయిపోయిన తర్వాత మనం చూపించలేదు, మరి ఇప్పుడైతే మనం చూపిస్తున్నాము. మరి ఇప్పుడు మనం చూస్తున్నటువంటి బంజారా హిల్స్ అండి, బంజారా హిల్స్ సంబంధించినటువంటి కాలనీ అనేటువంటిది కూడా ముందరుంది. మరి అలాగే ఈ యొక్క ఏదైతే మన కదిరి ప్రజల యొక్క చిరకాల కోరిక ఏదైతే ఉందో బైపాస్ రోడ్డు నిర్మాణ దశ అనేటువంటిది చాలా చాలా కూడా దాదాపు 85% పనులు అనేటువంటివి కూడా అయిపోయి వచ్చాయి. మరి అక్కడక్కడ కొన్ని కొన్ని పెండింగ్ ఉన్నటువంటివి కూడా ఏదైతే కార్యరూపం దాల్స్తాయని ఆశించవచ్చు. మరి ఇప్పుడు మనం ఎంపీడీఓ ఆఫీస్ దగ్గర చూస్తున్నటువంటిది చాలా విశాలవంతంగా, చాలా ఆహ్లాదకరంగా, మంచి వాతావరణం, మంచి అట్మాస్ఫియర్, చుట్టూ కూడా చాలా ప్రకృతి ఒడిలో ఉన్నట్టు మనకి కనిపిస్తున్నటువంటి కదిరికి సోయగాలు, కదిరికి మనకి చాలా మంచి కదిరి ప్రాంతంలో మంచి యూనిటీ కలిగినటువంటి ప్రాంతము, చాలా విశాలవంతమైన ప్రాంతము, చాలా శాంతియుతమైన ప్రాంతము, దైవాత్మికమైనటువంటి ప్రాంతము, ప్రార్థన ప్రాంతం అనేటువంటి అంతా చెప్పుకుంటుంటారు. దానిలో భాగంగా మనం ఇప్పుడు చూస్తున్నటువంటిది ఎంపీడీఓ ఆఫీస్ ముందర ఉన్నటువంటి బ్రిడ్జ్ అనేటువంటిది దాదాపు 90% పనులు అనేటువంటివి అయిపోయాయి.
ఇలాంటి మన కదిరి ఏరియాలో చాలా మటుకు ఇప్పుడు మనము గతంలో నుండి చెప్పుకుంటూ వస్తున్నాం. కదిరి గుండా చాలా గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారి ఉంది. అలాగే కదిరి ప్రాంతానికి సంబంధించి ఆధ్యాత్మిక ప్రదేశాలు ఉన్నాయి. మరి అలాగే మన కదిరికి కూడా చాలా సువిశాలమైనటువంటి ప్రాంతము. కదిరి కూడా మండలాలు కూడా ఎక్కువ, జనాల సంఖ్య కూడా ఎక్కువ. ఎంత వాటు ఎంత అన్నట్లు కదిరి ప్రాంతం 36 వార్డుల్లో కూడా చాలా మటుకు కదిరి అభివృద్ధిలో భాగంగా చాలా పెరిగిపోయింది. మరి ఈ యొక్క విస్తారంలో భాగంగా మరి ముఖ్యంగా గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారి అయితేనేమి, అలాగే బెంగళూరుకి వెళ్ళేటువంటి దారి అయితేనేమి, కదిరిలో చాలా కూడా ట్రాఫిక్ అనేటువంటిది అంతరాయం కలుగుతున్నటువంటిది. చాలా చాలా కూడా చిన్న చిన్న యాక్సిడెంట్ జరిగేటువంటి పరిస్థితులు, చెదురుమదురు సంఘటనలు జరిగేటువంటివి అన్ని తెలిసినటువంటి విషయం. దీనిలో భాగంగా కదిరి ప్రజలు చిరకాల కోరిక అయినటువంటి మా కదిరికి రింగ్ రోడ్డు, బైపాస్ రోడ్డు కావాలి అనేటువంటి ఆలోచన విధానంతో ఆల్ పొలిటికల్ పార్టీస్, ప్రజా సంఘాలు, ప్రజలు అందరూ కూడా ముక్తకంఠంతో అడిగినటువంటి పరిస్థితుల్లో కార్యరూపం దాల్చినటువంటిదే ఈ యొక్క బైపాస్ రోడ్డు రూపాంతరం. మరి ఇప్పుడు మనం చూస్తున్నాం ఎంపీడీఓ ఆఫీస్ ముందరైతే దాదాపు ఎంపీడీఓ ఆఫీసు, అలాగే పాములగుట్ట, పాములగుట్ట నుండి తుమ్మల రోడ్డు, తుమ్మల రోడ్డు నుండి కోలేపల్లి వరకు ఆల్మోస్ట్ ఆల్ ఈ యొక్క బైపాస్ రోడ్డు అనేటువంటిది పనులు అన్ని కూడా అయిపోయాయి. మరి ఇక్కడ నుండి మనం ఒకసారి చూస్తే మూర్తిపల్లి బ్యాక్ సైడ్ కావచ్చు, కుటావులు బ్యాక్ సైడ్ కావచ్చు, అలాగే మనం నియర్ మనం గతంలో చూపించినటువంటి శాంతినికేతన్ సైనిక్ స్కూల్ అనేటువంటిది ఏదైతే ఉందో అక్కడ ఫ్లైఓవర్ మద్దిలేడు వాగు మీద ఫ్లైఓవర్ అనేటువంటి నిర్మాణం జరుగుతున్నటువంటిది. అలాగే కింద కూడా రైల్వే ట్రాక్ ఉన్నటువంటిది. మరి అక్కడ నుండి మరి ఒకసారి మనం గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారి ఏదైతే ఉందో గంగమ్మ మోరి, ఆ గంగమ్మ మోరి దగ్గర కృష్ణా గార్డెన్ అనుకోని లింక్ రోడ్ అనేటువంటిది ఒకటి ప్రారంభమవుతాయి. ఆ లింక్ రోడ్ కూడా ఆల్మోస్ట్ ఆల్ అయిపోయింది. మరి ఆ లింక్ రోడ్డు మనం ఒకసారి గమనిస్తే దాదాపు మనకి ఈ యొక్క ఐవారిండ్ల దగ్గర పాలిటెక్నికల్ కాలేజ్ ఉంది. కాలేజ్ దగ్గర మనకి ఈ యొక్క లింక్ రోడ్డు కూడా కలిసేటువంటి ఆ బ్యాక్ సైడ్ కలుస్తుంది. మరి అక్కడ నుండి ఐవారిండ్ల దగ్గర ఈ యొక్క 36వ వార్డులో ఈ యొక్క స్టార్ట్ అయ్యేది అక్కడ నుండి కోలేపల్లి దగ్గర ఎండ్ అవుతుంది. మరి ఈ బైపాస్ రోడ్ అనేటువంటిది ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది మన కదిరి ప్రజల చిరకాల కోరిక అనేటువంటిది చాలా తొందరగా దగ్గర రోజుల్లోనే కదిరి ప్రజలకు కూడా అందుబాటులోకి వస్తుందని మన కదిరి ప్రజల తరఫున, మన ఈ News తరఫున కూడా ఆశించవచ్చు.